నేను మీ శ్రీకాంత్. పత్తి మొక్క కాటన్ ప్లాంట్ కు శాస్త్రీయ నామం గొసిపియం ఎస్పిపి. ఇది మల్వేసియాయ్ కుటుంబానికి చెందినది. పత్తి ప్రపంచవ్యాప్తంగా వాణిజ్య పంటగా విస్తృతంగా సాగు చేయబడుతుంది, ముఖ్యంగా దుస్తుల తయారీకి అవసరమైన పత్తి నారల కోసం. శాస్త్రీయ వివరాలు. 1. కుటుంబం మల్వేసియాయ్. 2. జాతి గొసిపియం. 3. ముఖ్యమైన ప్రజాతులు: Gossypium hirsutum American cotton, Gossypium arboreum Asian cotton, Gossypium barbadense Egyptian cotton, Gossypium herbaceum African cotton. 4. మూల ఉద్భవం. పత్తి మొక్కల ఉద్భవం ప్రధానంగా అమెరికా, ఆఫ్రికా మరియు ఆసియాలో జరిగింది. పత్తి మొక్క లక్షణాలు. 1. ఎత్తు. పత్తి మొక్క 1 నుండి 3 మీటర్ల వరకు పెరుగుతుంది. 2. ఆకులు. గోధుమాకారంలో విస్తరించిన ఆకులు 3 లేదా 5 లోబులతో ఉంటాయి. 3. పువ్వులు. తెలుపు, గులాబీ లేదా పసుపు రంగులో ఉండే పుష్పాలు. 4. పండ్లు. పండ్లు గింజలతో నిండిపోయి, తడి పత్తి నారలు బయటకు రావడానికి లియేవుగా విడిపోతాయి. 5. పత్తి మొక్క యొక్క వేరుల వ్యవస్థ. తల్లి వేరు వ్యవస్థ. పత్తి మొక్కకు గట్టి తొలకరి వేరుగా ఉండి లోతుగా నేలలోకి చొచ్చుకుపోతుంది. వేరుల శ్రేణి అడ్డంగా విస్తరిస్తూ మట్టి నుండి పోషకాలను తీసుకొస్తుంది. పెంపకం. 1. మట్టి. పత్తి తక్కువ తేమ కలిగిన సాళ్ల మట్టి లేదా బ్లాక్ సోయిల్లో బాగా పెరుగుతుంది. 2. వాతావరణం. పత్తి వేడి మరియు పొడి వాతావరణంలో బాగా పెరుగుతుంది. ఉష్ణోగ్రత 25 డిగ్రీల సెల్సియస్ నుండి 35 డిగ్రీల సెల్సియస్ మధ్య ఉండటం అనుకూలం. 3. నీటి అవసరం. తగినంత నీరు అవసరం, కానీ అధిక నీటి నిల్వ వేరుల కోసం హానికరం. 4. పంట కాలం. పత్తి పండ్లకు సాధారణంగా 150 నుండి 180 రోజులు పడుతుంది. ప్రయోజనాలు. 1. పత్తి నారలు దుస్తుల తయారీలో మరియు ఇతర ఫైబర్ ఉత్పత్తుల కోసం ఉపయోగిస్తారు. 2. పత్తి విత్తనాలు వంట నూనె, పశువుల మేత మరియు బయోడీజిల్ ఉత్పత్తికి ఉపయోగపడతాయి. 3. పర్యావరణ అనుకూలత. పత్తి నారలు బహుళ ఉపయోగాలు కలిగి ఉండటంతో పాటు జీవావశేష పదార్థం కావడం వల్ల పర్యావరణానికి హానికరం కాదు. ఆరోగ్య ప్రయోజనాలు. 1. పత్తి విత్తనాల నూనె. ఇది వంట నూనెగా, చర్మ సంరక్షణ ఉత్పత్తులలో విస్తృతంగా ఉపయోగిస్తారు. 2. నార ఉత్పత్తులు. చర్మానికి అనుకూలంగా ఉండే దుస్తులు పత్తితో తయారవుతాయి. వాణిజ్య ప్రాముఖ్యత. టెక్స్టైల్ పరిశ్రమలో పత్తి ప్రధాన పంటగా ఉంది. రైతుల ఆదాయానికి మరియు పారిశ్రామిక అభివృద్ధికి ఇది కీలకం.
Thank you for watching. Thank you for watching. Please subscribe.